ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. Hello friends, good evening. నేను మీ SRIRAM కొవ్వూరి. ముందుగా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆశీర్వదిస్తున్న మిత్రులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. SRIRAM కొవ్వూరి యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ప్రారంభించిన channel name Sriram five double nine ఫైవ్లో మీ అందరి ఆశీస్సులతో ఈ విజయదశమి రోజు నాటికి నైంటీ నైన్ వీడియోస్ను అప్లోడ్ చేయగా, ఆ వీడియోస్కి వన్ సెవెంటీ టూ సబ్స్క్రైబర్లతో, వన్ ల్యాక్ ట్వంటీ వన్ థౌజండ్ వ్యూస్తో, two thousand five hundred and fifteen లైక్స్తో, one seventy five కామెంట్స్తో, one hundred and forty three షేర్స్తో ఈ SRIRAM five double nine five అనే ఛానల్ అద్భుత విజయాలతో SRIRAM five double nine five channel విజయవంతంగా కొనసాగుతుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారి పద్నాలుగు నామాలు: దుర్గ, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక. ఈ దుర్గాదేవి పద్నాలుగు నామాలు చదివినా వింటున్న ప్రతి ఒక్కరికి అద్భుత విజయాలు కలగాలని ఆ దుర్గా అమ్మవారిని కోరి ప్రార్థిస్తున్నాను. దసరా రోజున చదవాల్సిన శమీ స్తోత్రం. శమీ శమయతే పాపం శమీశత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. జమ్మి చెట్టు ప్రాముఖ్యత. విజయదశమి రోజు జమ్మి ఆకు ఇచ్చి పుచ్చుకుంటూ అలై బలై తీసుకుంటూ పండుగ శుభాకాంక్షలు చెప్పుకుంటారు. పాండవులు అజ్ఞాతంలోకి వెళ్ళేటప్పుడు వారి ఆయుధాలను ఈరోజే జమ్మి చెట్టుపై ఉంచి మళ్ళీ ఇదే రోజున అపరాజితాదేవికి పూజ చేసి తీసుకెళ్లారట. రాముడు కూడా వనవాసానికి వెళ్ళేటప్పుడు జమ్మి చెట్టుకు పూజ చేశాడని పురాణాలు చెబుతున్నాయి. దీంతో యుద్ధంలో రావణునిపై రాముడు, కౌరవులపై పాండవులు విజయం సాధించారని ప్రతీతి.
దసరా రోజు పాలపిట్టను ఎందుకు చూడాలో తెలుసుకుందాం. పాలపిట్టను కార్యసిద్ధికి, మనశ్శాంతికి సంకేతంగా చెబుతారు. త్రేతాయుగంలో రావణాసురుడి మీదకి రాముడు యుద్ధానికి వెళ్ళింది విజయదశమి రోజున. జమ్మి చెట్టుకు పూజ చేసి రాముడు యుద్ధానికి వెళ్తాడు. ఆ సమయంలో ఆయనకు పాలపిట్ట ఎదురు వచ్చిందని చెబుతారు. ఆ యుద్ధంలో శ్రీరాముడు విజయం సాధించాడు. దసరా రోజున పాలపిట్ట ఉత్తర దిశ వైపు కనిపిస్తే శుభమని చెబుతారు. అమాయకులైన తన బిడ్డల పట్ల చల్లని తల్లి, ఆకలిగా ఉన్నవారి కడుపు నింపే అన్నపూర్ణ, లాలించి పాలించే భ్రమరాంబ, తప్పు చేస్తే దండించే దుర్గా, మహిషాసురుని మర్దించే మహంకాళి, అమ్మలగన్న యమ్మ మేటి పెద్దమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ మనలందరినీ తన ఒడిలో పెట్టుకు కాపాడాలని, మన కన్నింటా విజయాలను ప్రసాదించాలని కోరుతూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ వీడియో చూస్తున్న మీకు, మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు. శుభప్రదమైన విజయదశమి రోజున మీ అందరికీ సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు. దుర్గామాత ఆశీస్సులతో అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ SRIRAM Kovvuri. Thank you friends. Please subscribe, like, share, comment friends. మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు.